వెంకటగిరి నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంకటగిరి రూరల్ మండలంలో చిన్నన్నపేట నీలకంఠాపురం చిన్నపరెడ్డిపల్లి కల్వలపూడి జీకేపల్లి కుమ్మరిపేట కె ఉప్పరపల్లి గ్రామ పంచాయతీకి విచ్చేసిన సందర్భంగా గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతించారు అనంతరం రోడ్ షోలో పాల్గొని ప్రజలు ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అని అందిస్తున్నారన్నారు పద్నాలుగేళ్ల రాజకీయ అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదన్నారు చంద్రబాబు నాయుడు చెప్పిన మేనిఫెస్టోలో ఒక ఆమె కూడా నెరవేర్చిన దాఖలాలు లేవని విమర్శించారు ఈ మేరకు ప్రజలు దృష్టిలో ఉంచుకొని రెండు వేల పంతొమ్మిదిలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పట్టం కట్టారని తెలిపారు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేయటమే కాకుండా సచివాలయాల వ్యవస్థ ద్వారా మండల పరిపాలనను గ్రామ స్థాయికి తీసుకొచ్చారన్నారు ప్రతి పేదవానికి సంక్షేమం అందాలని నవరత్న పథకాలు అందించి సుస్థ్రాసను సంపాదించుకున్నారని తెలిపారు గత నలభై ఐదు సంవత్సరాల క్రితం తమ తల్లిదండ్రులు నేదురుమలి జనార్దన్ రెడ్డి రాజలక్ష్మలను వెంకటగిరి ప్రజానికం ఆశీర్వదించాలని ప్రస్తుతం ఏ గ్రామానికి వెళ్లినా గతంలో వారు చేసిన అభివృద్ధి తప్ప మరి ఏ అభివృద్ధి కనిపించడం లేదన్నారు పదేళ్లు ప్రతిపక్షంలో ఉండి అభివృద్ధికి నోచుకోకపోగా కేవలం మంత్రి పదవి ఇవ్వలేదు అనే అక్కసుతో వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఆనం రామనారాయణ రెడ్డి గాలికి వదిలేశారు అన్నారు ఇది గమనించిన సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి దేశ రాజకీయ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అధికార పార్టీ ఎమ్మెల్యేని సస్పెండ్ చేసి ఏడాది క్రితం వెంకటగిరి నియోజకవర్గ బాధ్యతలు స్వీకరించి ఒక్కో సచివాలయానికి యాభై లక్షలు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలియచేశారు రాను నది వైయస్సార్సీపీ ప్రభుత్వమే అని జగన్న మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని వెంకటగిరి అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేయనున్నట్లు తెలియజేశారు మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను ఎంపీగా గురుమూర్తులను గెలిపించాలని అభ్యర్థించారు మీ పాలకుడిగా సేవకుడిగా పనిచేసి డబుల్ ధమాకా ఇంజన్ లాగా వెంకటగిరి అభివృద్ధిని పరుగులు పెట్టించినట్లు భరోసా ఇచ్చారు ప్రజలే కాదు వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బాధ్యత కూడా ఇచ్చారు తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఏడు నియోజకవర్గాల్లో ఏడుకి ఏడు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఆయనకు కానుక ఇవ్వాల్సిన బాధ్యత నాది దానిలో స్వార్థంతో కూడిన అంశం ఏంటంటే ఈ ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ ఏది వాళ్ళు మనం వైడిగ ఇప్పుడే పెద్దలు కూడా చెప్పారు మీకే వస్తుంది అని అంటే మన కోసం అని కాదు మీ ఉత్సాహం చూస్తే అలాగే ఉంది నేను గూడూరు సూలూరుపేట కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ తిరుపతి కాళాస్తి ఇదివరకు సత్యవేది కూడా తిరుగుతూ ఉండేవాడిని పోయిన ఎలక్షన్ లో తిరుపతి పార్లమెంటు బాపట్ల పార్లమెంట్ చూసిన ఒంగోలు పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు చేసిన అందుకని నేను కొంచెం దూరం అయ్యాను కాబట్టి నేను ఎవరో పరిచయం చేయిందని నాగే కోరిన అవసరం రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు మనందరం నాకు ఈ అవకాశం ఇచ్చి నాన్న అమ్మగారి తర్వాత మళ్ళీ మీకు సేవ చేసే భాగ్యం కలిగించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సెలెక్ట్ చేసి నన్ను అప్పుడు పార్టీ బాధ్యతలు నాకు అప్పు చెప్పి నారాయణ రెడ్డి అని ఆయన్ని ఇక్కడ పంపించి మనందరికీ చెప్పాడు ఓటేసి గెలిపించి తీసుకుని రండి అని నేను కూడా ఓటేసిన మీతో పాటు మూడో నెలకే అధికారం వచ్చిన మూడో నెలకే నాకు మంత్రి పదవి ఇవ్వలేదు అని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టాడు నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఓపిక గా అంటే ఓపికగా ఎందుకు అంటే ఆయన మాట్లాడిన మాటల వల్ల కాదు వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ది అనేది కుంటుపడింది మన మధ్య కలహాలు పెట్టాడు గ్రూపులు పెట్టాడు ఇవన్నీ చూస్తూ ఉంటాడు వెంకటగిరి ప్రజలకు అన్యాయం జరుగుతుందని నాలుగు సంవత్సరాలు ఓపిక్ గా చూసి పక్కన పెట్టి నలభై సంవత్సరాలుగా నియోజకవర్గంలో మమేకమైన అయిన కుటుంబం నుంచి రామ్ నువ్వు వెళ్లి మీ ప్రజల మధ్య తిరుగు అన్నాడు ఈ సంవత్సరం కాలంలో తొంభై నాలుగు వేల ఇళ్లున్నాయి మనకు వెంకటగిరి నియోజకవర్గంలో మొత్తం తొంభై నాలుగు వేల ఇళ్లున్నాయి నేను డెబ్బై ఆరు వేల ఇళ్లు తిరిగిన ఈ సంవత్సరం కాలంలో అంటే ప్రతి ఊరు తిరుగుతూ ప్రతి వీధి తిరుగుతూ సమస్యలు తెలుసుకున్నాను ఇంటింటికి వెళ్లి ఊర్లకు ఏం అవసరమో తెలుసుకున్నాను కొన్ని వెంటనే చేయగలిగాం కొన్ని రేపు ఎలక్షన్ అయిన తర్వాత మీ అందరి ఆశీసులతో మన్ననలతో మీ ఎమ్మెల్యేగా గెలుపొంది ఇవన్నీ కూడా తీరుస్తానని మాటిస్తూ గెలిపిస్తారా కదా భారీ మెజారిటీతో అంటే ఇక్కడ నాన్నగారు చేసింది అమ్మగారు చేసింది ఒక ఎత్తే అయితే ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మనకేం చేస్తా ఉండరు ఎందుకంటే మనమే కాదు ప్రజల దగ్గరకు వెళ్లి మనం చెప్పగలగాల ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండారు ఎంతో ఎక్కువ కాలం కాల ప్రతి ఒక్కరికి మనం చెప్పాల్సిన విషయం ఇదే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి పద్నాలుగు ఎలక్షన్ ముందు ఎలాంటి హామీలు ఇచ్చాడు దానిలో ఎన్ని నెరవేర్చాడు ఏమి చేశాడు ప్రజలకి హామీలు పక్కన పెట్టి వేరేగా ఏమన్నా చేశాడా ఆంధ్ర రాష్ట ప్రజలకు మంచి కోరి ఎలాంటి పనులు చేశాడు ఇది ఎవరు జవాబు ఉన్నక్కర్లా ఎందుకంటే ప్రజలే గుర్తించి పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి చంద్రబాబును పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టారు అంతే కదా జగన్మోహన్ రెడ్డి అప్పుడు దాకా ప్రతిపక్షంలో ఉన్నాడు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు అని ప్రజలకి వెళ్లి అడగమన్నాడు అన్నాడు